Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు జేష్ఠ అమావాస్య సందర్భంగా కాలభైరవ స్వామి పూజ అనేది ఇంట్లో మేము నైట్ చేసుకున్నామండి. స్వామివారి పూజ చేసుకోవడం చాలా మంచిది. అందులో అమావాస్య పూట కాలభైరవ స్వామి పూజ అనేది చాలా మంచిదని చెప్పొచ్చు. ఈరోజు స్వామివారి పూజ చేసుకున్నంత మాత్రాన మనకి ఎన్నో ఈతి బాధలు కానీ శత్రునాశనం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయండి. ఇంట్లో కూడా చాలా బాగుంటుంది. మనకి ముందు మెయిన్ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఏ విధమైన ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయండి. ఈ స్వామి పూజ అనేది ఎవరైనా చేసుకోవచ్చు. కాలభైరవ స్వామి పూజ అనేది ముందుగా అయితే గణపతిని నేను సిద్ధం చేసుకున్నానండి. గణపతి పూజకి అన్నిటినీ సిద్ధం చేసుకోవాలి. గణపతి పూజ చేసేటప్పుడు ఒక రాగి ప్లేట్లో కొంచెం రైస్ వేసుకుని దాని మీద తమలపాకు పెట్టుకుని అప్పుడు గణపతిని మనం పెట్టుకోవచ్చు. పసుపు గణపతినైనా మనం తయారు చేసుకుని పెట్టచ్చండి. గణపతికి మన పువ్వులు అన్నీ కూడా సమర్పించుకోవాలి. ముందుగా అలంకరణ అనేది చేసుకోవాలి పువ్వులతో. చాలాసార్లు కాలభైరవ స్వామి పూజ అనేది చేయడం అమావాస్య పూట, అలాగే పౌర్ణమి రోజుల్లో కూడా కాలభైరవ స్వామి పూజ అనేది చేయడం అనేది చూపించి ఉన్నాను నేను వీడియోస్లో. మేము ప్రతి మంత్ కూడా అమావాస్య పౌర్ణమి కూడా కాలభైరవ స్వామి పూజ అనేది చేస్తూ ఉంటామండి. కంపల్సరీ చేస్తూనే ఉంటాను. ఈ మధ్యకాలంలో ఒక 1 మంత్గా కొంచెం హెల్త్ బాగోక నాకు కొంచెం నీరసంగా ఉండి నేను చేయలేకపోయాను. సింపుల్గానే చేసుకున్నాను. మీకు మళ్ళీ చూపిద్దాం, ఎవరైనా సరే చేసుకుంటారనే ఉద్దేశంతో మళ్ళీ ఒకసారి వీడియో అనేది చేసి పెట్టడం జరిగిందండి. ఇదిగోండి, ఈ స్వామికి అయితే కంపల్సరీ ఎర్రటి పుష్పాలతోనే స్వామిని అలంకరించుకోవాలి. ఎక్కువ ఎరుపు అంటే ఆయనకి ఇష్టము. ఆయన్ని ఎరుపు పుష్పాలతో అలంకరించుకోవాలి. సింధూరం అక్షంతలు కానీ కుంకుమ అక్షంతలతో కానీ స్వామివారిని పూజించాలండి. ఆవు నెయ్యితో దీపం పెట్టుకోవచ్చు. మీకు వీలున్న వాళ్ళైతే ఎండు కొబ్బరిలో కూడా దీపారాధన అనేది చెయ్యొచ్చు. 5 ఒత్తులు వేసి స్వామివారికి నారికేళంతో చేసిన దీపారాధన కూడా చాలా ఇష్టం అండి. నేనైతే పిండి దీపారాధన చేశాను ఆవు నెయ్యి వేసి. మీరు వీలున్న వాళ్ళు నారికేళంతో కొంచెం కొబ్బరి నూనె వేసి కూడా దీపారాధన చేయొచ్చు. లేదంటే ఆవు నూనెతో కూడా స్వామివారికి దీపారాధన అనేది చేయొచ్చండి. చాలా ఇష్టం ఆయనకి. ఇలాగ సింధూరం అక్షంతలతోనే పూజ అనేది చేయాలి. మీరు వేసే క్లాత్ కూడా సింధూరం క్లాత్ కానీ లేదంటే రెడ్ కానీ పరిచి స్వామివారి చిత్రపటం పెట్టి మన పూజ అనేది చేసుకోవాలండి. ముందుగా ఆచమనం చేసుకోవాలి. స్వామివారి పూజే కాదు, ఏ పూజ అయినా సరే ముందుగా మన ఆచమనం అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాతే తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళాలండి. మేము స్వామివారి పూజ అనేది పంచోపచార పూజ విధానంగా చేసాం. 16 ఉపచారాలు అయితే స్వామివారికి చేస్తూ ఉండాలండి. మనం ప్రతిసారి కూడా పూజ చేసేటప్పుడు నేను చెప్తూ ఉంటాను కదా, మనం ఇంటికి వస్తే ఎవరినైనా మనం ఏ విధంగా అయితే వాళ్ళని ముందుగా అయితే స్వామివారి పూజని ఎప్పుడు ఇలా చేసుకుంటూ ఉండాలండి. గంట వాయించిన తర్వాత ఆజ్యం సమర్పయామి, అలాగే నైవేద్యం, ధూపం, దీపం, హారతి, అలాగే ప్రతి ఒక్కటి కూడా ఆయనకి సమర్పించుకుంటూ ఉండాలండి. యజ్ఞోపవేతం కూడా సమర్పించాలి. అలాగే కలశ స్థాపన అనేది కంపల్సరీ చేయాలి. చేసిన తర్వాత సంప్రోక్షణ అన్నీ చేసుకున్న తర్వాత సంకల్పం అనేది కంపల్సరీ చెప్పుకోవాలండి. సంకల్పం లేని పూజ అనేది చేయకూడదు. కంపల్సరీ సంకల్పం అనేది చెప్పుకోవాలి. ఎవరైతే కలశ స్థాపన చేస్తారో కంపల్సరీ సంకల్పం అనేది చెప్పుకోవాలి. చెప్పుకొని స్వామివారి పూజ అనేది ఇలాగా శాస్త్రంగా చేసుకోవచ్చు. మీకు వచ్చిన విధంగా కూడా చేసుకోవచ్చు అండి. లఘు పూజలా కూడా స్వామివారికి చేసుకోవచ్చు. దీపారాధన చేసి ధూపం, దీపం, నైవేద్యం కూడా సమర్పించుకోవచ్చు. గంధంతో చేసిన అక్షింతలు వేయచ్చు. అలాగే స్వామివారికి పసుపు, కుంకుమ అలాగే విడివిడిగా మీరు అక్షింతలు చేసుకుని వేయచ్చు. ఎక్కువగా కుంకుమ అక్షింతలు కానీ లేదంటే ఎర్రటి అక్షింతల్లో స్వామివారికి పూజ చేస్తే చాలా ఇష్టం అండి. సింధూరంతో చేసిన అక్షింతలతో కూడా స్వామివారిని పూజిస్తే చాలా ఇష్టపడతారు ఆయన. ఆయన నామం కూడా చాలా సులభం. ఆయన ఎవరైతే పూజించుకుంటారో వాళ్ళకి ఈతి బాధలు అనేవి కలగవు. స్వామివారి నామం వచ్చిన వాళ్ళు నామం చెప్పుకోండి, లేదంటే స్వామివారి గాయత్రి వచ్చిన వాళ్ళు గాయత్రి కూడా చదువుకోవచ్చు. స్వామివారిని ప్రతి ఒక్కళ్ళు కూడా పూజించుకోవచ్చండి. ఆడ మగ చిన్న పెద్ద అని ఏం తారతమ్యం లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ముందుగా అయితే గణపతి పూజ అనేది చేసుకోవాలి. ఈ స్వామికి అన్నీ సమర్పించుకున్న తర్వాతే అప్పుడు కాలభైరవ స్వామి పూజ అనేది చేసుకోవాలండి. గణపతి పూజకు కూడా కంపల్సరీ ప్రతి ఒక్కటి కూడా విడివిడిగా అన్నీ చేసుకుంటూ రావాలి. ధూపం, దీపం, నైవేద్యం, యజ్ఞోపవేతం అలాగే ఇవన్నీ కూడా సమర్పించుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత అప్పుడు కాలభైరవ స్వామికి కూడా అలాగే సేమ్ అన్నీ చేసుకుంటూ రావాలండి. ఈ పూజా విధానం అనేది 1-2 సార్లు చేసినంత మాత్రానే మీకు ఎంతో ఫలితం అనేది మీకు తెలుస్తుంది. ఇంట్లో కూడా చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా కూడా మనం బాగుంటామండి. ఎవరైనా సరే 1-2 సార్లు చేసిన తర్వాత మీరు మళ్ళీ అమావాస్య వచ్చిన నాటికి ఆ పూజ చేయాలి అనే ఒక మనకి కుతూహలం కూడా కలుగుతుంది. స్వామివారి పూజ చేయడం చాలా ఈజీ అండి. ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈ కాలభైరవ స్వామి పూజ చేసేవాళ్ళు ఎక్కువగా నైవేద్యంగా పరమాణం వండొచ్చండి ఆవు పాలతో, లేదంటే కనుక గారెలు వండొచ్చు. ఈ స్వామికి ఎక్కువగా నల్ల మినపప్పుతో చేసిన గారెలు అంటే చాలా ఇష్టం అండి. ఆ గారెల్ని నైవేద్యంగా పెడుతూ ఉంటారు. వీలున్న వాళ్ళు అలా కూడా గారెలు చేసుకుని నైవేద్యంగా పెట్టవచ్చు. పానకం కంపల్సరీ పెట్టుకోవాలండి. ఈరోజు స్వామివారి అష్టోత్తరం కూడా చదువుకోండి. అలాగే కాలభైరవ స్వామి అష్టోత్తరం వచ్చిన వాళ్ళు అది చదువుకోవచ్చు. కాలభైరవ స్వామి అష్టకం చదువుకోవచ్చు. ఏదైనా సరే స్వామివారిని పూజించుకోవచ్చు అండి. ఈయన నామం మీరు 11 సార్లు కానీ, 5 సార్లు కానీ, 108 కానీ మీ ఇష్టం అండి. అలాగా 1000 సార్లు కానీ మన ఓపికను బట్టి స్వామివారి నామం కూడా చెప్పుకోవాలి. స్వామివారికి కూడా మన వినాయకునికి ఎలా అయితే చేసామో అలాగే యథావిధిగా ఈ స్వామికి కూడా ప్రతి ఒక్కటి కూడా పంచోపచార పూజ క్రమం తప్పకుండా అన్నీ కూడా చేసుకుంటూ రావాలండి. వచ్చిన తర్వాత స్వామివారిని మనం ఆరాధించుకోవాలి. దీపారాధన కూడా మీరు ఆవాల నూనెతో కూడా దీపారాధన చేయొచ్చు. కొబ్బరికాయ ఎండు కొబ్బరిలో వేసి అది కూడా స్వామివారికి ప్రీతికరమే. మీరు కొబ్బరి నూనెతో కూడా చేయొచ్చు. ఎలా చేసినప్పటికీ స్వామివారి పూజ చేసుకోవడం అనేది ఉత్తమం అని నేను చెప్తానండి. ఆయనకి ఎక్కువగా ఎర్రటి పుష్పాలతోనే పూజ అనేది చేస్తూ ఉంటారు. ఈ పుష్ప అలంకరణ కూడా మీరు గులాబీలు కానీ మందారాలు కానీ ఏవైనా సరే ఎర్రటి పువ్వులు తీసుకుని వచ్చి వాటితో స్వామివారిని అలంకరించుకుని పూజ అనేది చేసుకోండి. ఈ పూజ చేసిన వాళ్ళు ఎవరికైనా సరే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇంటిలో కూడా బాగుంటుందండి. అలాగే కొంచెం ఒక్కరికి కూడా ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా ముఖ్యంగా హెల్త్ పరంగా చాలా బాగుంటుందండి. ఈ పూజ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. స్వామివారి నామాన్ని కూడా చక్కగా చెప్పుకోండి. వచ్చిన వాళ్ళు స్వామివారిని పూజించిన మాత్రానే ఎంతో శుభం కలుగుతుంది. స్వామివారిని ప్రతి ఒక్కళ్ళు పూజించి తరించవచ్చండి. ఇలాగ స్వామివారి పూజ అయితే ఈ విధంగా చేసుకోవాలి. వీలున్న వాళ్ళు మీరు దేవుని గదిలో అయినా సరే స్వామివారి చిత్రపటం వేరుపడక పెట్టకపోయినప్పటికీ కూడా ఆయనకి దీపారాధన చేసుకుని కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధానం ప్రతి ఒక్కరికి నచ్చే విధంగానే నేను మీకు చూపిస్తున్నాను ఎలా చేసుకోవచ్చు అనేది. మనకు ఉన్నంతలో ఏ నైవేద్యమైనా పెట్టుకోవచ్చండి. మనది ఎక్కువ భరతఖండం జంబూ ద్వీపం అంటారు కదా, అలాగే నేరేడు పళ్ళు కూడా నైవేద్యం అనేది పెట్టవచ్చు. పళ్ళు ఏవైనా సరే స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చేసే ఇది ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మినపగారెలు చేసుకోవచ్చు. అలాగే పరమాణం కానీ ఏవైనా సరే స్వామివారి పూజకి మనం నైవేద్యంగా పెట్టవచ్చండి. స్వామివారి పూజ చేయడం చాలా సులభం. ఇదిగోండి కొబ్బరికాయ కూడా కొట్టి స్వామివారికి మొత్తం సమస్త నైవేద్యంగా సమర్పించుకున్నాము నేను మా వారు కూడాను. ఈరోజు ఆయన నామం అయితే ఎక్కువసార్లు చెప్పుకున్నామండి. ఎంతో మనసు ప్రశాంతంగా అనిపించింది. మీ అందరికీ కూడా ఈ అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేసి మీ అందరికీ కూడా అప్లోడ్ చేయాలని అనిపించి ఈ వీడియో తీశాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా మా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. స్వామివారిని పూజను ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరూ కూడా ఇలాంటి పూజలు చేసుకుని మనసు బాగుండాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి స్వామివారికి అయితే హారతి లాస్ట్లో హారతి ఇలా ఇచ్చుకోవాలండి. స్వామివారికి హారతి సమర్పించుకున్న తర్వాత మనం కూడా తీసుకోవాలి. ఈయన పూజా విధానం ఎంతో సులభం అండి. ఆయన నామం కూడా చక్కగా వీలున్న సార్లు స్వామివారికి గాయత్రి చదువుకోవచ్చు, నామం చదువుకోవచ్చు. లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి అష్టోత్తరం కానీ ఆయన నామం కానీ చెప్పుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళు. Thank you for watching. Thank you అండి.